హర్ హి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, చాలా మంది వాట్సాప్ లో మెసేజ్ పెడుతున్నారు, గురువు గారు మీ దగ్గరికి వచ్చి మేము మంత్రం తీసుకోవాలనుకుంటున్నాం, ఒకవేళ మంత్రం తీసుకుంటే ఎంతవరకు ఖర్చు అవుద్ది, ఏం ఖర్చు అవుద్ది, మరి ఎటువంటి నియమాలు పాలించాలి అని అడుగుతున్నారు. ప్రతి వారికి సమాధానం చెప్పడానికి కష్టంగానే ఉంటుంది. కాగా ప్రశ్న చిన్నదే, సమాధానం చాలా పెద్దది. కాబట్టి మేము ప్రసంగంలో అందిస్తున్నాం. ఎవరైనా సరే గురుపదేశం తీసుకోవాలనుకునే వాళ్ళు ఇటువంటి విధానాలు పాటించండి. మీరు మా దగ్గరికే వచ్చి గురుపదేశం తీసుకోవాల్సిన అవసరం లేదు. మాది రత్నశ్రీ మంత్రాలయం కాదు, RatnasriHindusevasamaj. మీరు ఎవరి దగ్గర మంత్రం తీసుకున్నా సరే మేము సలహాలు ఇస్తాం, మీకు మా వంతు సహాయం చేస్తాం, దానిలో ఎటువంటి సందేహం లేదు. హిందువులందరూ బంధువులే, ప్రతి కాషాయ వస్త్రధారి పూజ్యులే, ప్రతి గురువు నమస్కారానికి అర్హులే, ప్రతి సన్యాసి మన అతిథియే, ప్రతి హైందవ సనాతన ధర్మ ఆచరణ గృహస్థుడు కూడా మన బంధువే. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా గురువు యొక్క శ్లోకం చెప్పి తర్వాత మీకు గురుపదేశం ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలనేది ముందు మనం ప్రసంగంలో చెప్పి ఉన్నాం. గురుపదేశం అనే ప్రసంగం వినండి, దానిలో మీకు క్షుణ్ణంగా అర్థం అవుతుంది. మీరు ఒకవేళ ఇక్కడ యజ్ఞం చేయించుకోవాలంటేనే ఆ యజ్ఞము ఖర్చు మీరు భరించవలసి ఉంటుంది. అదే ఆడపిల్లలకైతే ఖర్చు కూడా మేమే భరించి యజ్ఞం చేసి మంత్రోపదేశం చేసి పంపిస్తాం, దీనిలో ఎటువంటి సందేహం లేదు. మరియు మీకు పూజా సామాగ్రి మీరు తెచ్చుకొని మీరు పూజ చేసుకుని మంత్రం తీసుకుని హాయిగా మంత్రజపములు చేసి మీరు శక్తి పంచుకోండి. మీరు శక్తివంతులైన తర్వాత ఈ దేశానికి వెన్నుముకలో ఓ పూసలా మారండి, అది మాకు చాలు. దీనికి మించి మాకు ఎటువంటి ఆశలు లేవు. అయితే గురుపదేశం తీసుకున్న తర్వాత ఎటువంటి ఆచార నియమాలు ఆచరించాలి, ఎలా ఉండాలి, ముందుగా గురువు యొక్క ధ్యానం చెప్పుకుందాం. దీని యొక్క అర్థము మరో ప్రసంగంలో పెడతాను, ఎందుకంటే ఇప్పటికే ప్రసంగాలు చాలా పెద్దలైపోతున్నాయి కదా. భావము మరో ప్రసంగం తయారు చేసి ఇస్తాను, కానీ ప్రస్తుతానికి మీకు గురువు యొక్క ధ్యానమే ఇస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు విద్యానంద సాగర మహారాజనే నమో నమః. మద్గురుం శ్రీ గురుం శ్రీ గురు పాదదర్శనం మహాపుణ్యం సప్తజన్మ కృతం పాపం గురుపాద స్పర్శేన వినశ్యతి, గురునామస్మరణేన సర్వకర్మ వినశ్యతి, గురురూపదర్శనేన ప్రారబ్ధం వినశ్యతి, ఉవాచ శ్రవణేన సర్వదుఃఖ వినశ్యతి. సర్వకాల సర్వవస్థాసు గురురూపం ధ్యానం కృత్వా సర్వ విద్యా లభేత్తదా. సర్వకాలే గురువాచ మననేన సర్వదుఃఖ వినశ్యతి. ఓం గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వాది సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. బ్రహ్మానందము పరమసుఖదము. బ్రహ్మము అనగా పరమైన సుఖమును అందించువాడు, సుఖములను అందించు మార్గమును చూపువాడు. కేవలం జ్ఞానమూర్తి. జ్ఞానము సర్వ దుఃఖములను హరింపజేయును. అటువంటి దుఃఖములను హరింపజేయు జ్ఞానమును వసంగువాడు. మిగతాది తర్వాత చెప్తాం. అయితే గురుపదేశం తీసుకున్నారు కదా, మీరు ఎటువంటి గురుపదేశం తీసుకుంటున్నారు? Ratnasri Hindu Seva Samaj ఎటువంటి గురుపదేశం చేస్తుందో మీకు ముందు అందిస్తాను. ఎవరైనా వచ్చి మాకు యక్షిని మంత్రం ఇచ్చేయండి, మేము జపం చేసుకుంటాం, మాకు దక్షిణ కాళిక మంత్రాన్ని ఇచ్చేయండి జపం చేసుకుంటాం అంటే రత్నశ్రీలో వీలుండదు. ముందుగా మేము మీకు గణపతి మంత్రంనే ఇస్తాం. ఆ క్షణంలోనే గురుమంత్రం కూడా ఇస్తాం. గణపతి మంత్రం, గురుమంత్రం పదహారు రోజులు చొప్పున చేయవలసి ఉంటుంది. ఆ రెండు పూర్తయిన తర్వాత మీరు ఏ మంత్రమునైతే చేయాలనుకుంటున్నారో, ఏ దేవతనైతే ప్రార్థించాలనుకుంటున్నారో, ఏ దేవత యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటున్నారో ఆ దేవత యొక్క మూల మంత్రము లేక సంపుటిత మంత్రమును ఓ నెల రోజులు లేక ఒక మండల దినము అనగా నలభై ఒక్క రోజు చేయవలసి ఉంటుంది. తర్వాతనే ప్రత్యక్ష మంత్రములు జపించడానికి వీలుంటుంది. అనగా ఇంచుమించు రెండు నెలల నుండి డెబ్బై రోజులు పడుతుంది. తర్వాతే మీరు యథార్థ మంత్రమునకు చేరుకోగలరు. అలా కాకుండా ప్రత్యక్షంగా మంత్రమే జపం చేయాలనుకుంటే మీరు ఇంతకు ముందు మంత్రంపై అవగాహన, బీజాక్షరములపై అవగాహన, ఎంతో కొంత పూజాది విధులపై అవగాహన కలిగి ఉండాలి. కేవలం భక్తి ఉంటే చాలదు. భక్తి మార్గము వేరు. భక్తి మార్గమునకు ఎటువంటి గురువులు అవసరం లేదు. అది కేవలం నీ యొక్క మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. మనసే దేవుని యందు లగ్నమైతే ఏ గురువులు అవసరం లేదు, ఏ శాస్త్రంలో అవసరం లేదు. ఎందుకనగా సర్వశక్తిమయుడైన సర్వద్రష్ట అయిన భగవంతుడే మీతో అనుసంధానింపబడతాడు. అటువంటప్పుడు గురువు యొక్క మధ్యత్వం కూడా అవసరం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే గురుపదేశం తీసుకున్న తర్వాత మీరు ఎటువంటి నియమములు పాలించాలి? ఏదో ఒక మంత్రం ఇచ్చేటప్పుడు మేము మీకు ఇష్టమైన పదార్థమును ఆ దీక్ష పూర్తయినంత వరకు విడిచిపెట్టమని చెబుతాం. ఉదాహరణ స్వరూపంగా నాకు హల్వా అంటే చాలా ఇష్టం ఉండేది. అప్పుడు మా గురువు గారు ప్రమద ఆహ్వాన విద్య నాకు ప్రసాదించేటప్పుడు హల్వాను విడిచిపెట్టమన్నారు. ఆ దీక్ష ఖచ్చితంగా పదమూడు నెలలు చేయాలి. పదమూడు నెలల వరకు నేను హల్వాను ముట్టలేదు. ఏ రోజైతే ప్రమద ఆహ్వాన విద్యలో పరిపూర్ణత చెంది సాక్షాత్కారం పొందామో ఆ రోజు గురువు గారికి వెళ్ళి నమస్కారం చేసి, గురువుగారు ప్రమద ఆహ్వాన విద్యలో ప్రమద గణం యొక్క సాక్షాత్కారం పొందామని చెప్పగానే అతను స్వయంగా హల్వాను తయారు చేసి తెచ్చి ఇచ్చారు. తీసుకున్నాం. ఆ రోజు నుండి హల్వాను తీసుకుంటున్నాం. కొంతమంది ఏంటంటున్నారు, గురువుగారు మేము బియ్యాన్ని వదిలేసాం, మరి అన్నం తినం. మేము చిక్కుడుకాయలను వదిలేసాం, మా జీవితంలో చిక్కుడుకాయలు తినం. అది శాశ్వత విరమణ. అలా శాశ్వతంగా త్యజించవచ్చు, గాని మన గృహస్థ ధర్మంలో ఉండే మనం శాశ్వత త్యాగములు చేయవలసిన అవసరం లేదు. వివరణగా చెప్పాలి అంటే మీరు ఏదో ఒక మంత్రాన్ని జపం చేయాలనుకుంటున్నారు లేక దీక్ష చేయాలనుకుంటున్నారు. ఆ దీక్ష పూర్తయి మీరు ఒక స్థాయిలోకి చేరేంత వరకే ఏదో ఒక పదార్థమును విడిచిపెట్టి దీక్షలో ఉంటే చాలు. మీరు ఓ స్థాయికి చేరుకున్న తర్వాత ఆ పదార్థమును ఏదైతే విడిచిపెట్టి ఉన్నారో పదార్థం, ఆ పదార్థమును గురువు సమక్షంలో లేక గురువు ఆజ్ఞచే మరలా తీసుకోవచ్చు. కానీ దీనికి గురువు యొక్క ఆజ్ఞ తప్పక ఉండాలి. అయితే ఎందుకు ఇలా చెప్తున్నారు? మేము తిరుపతి వెళ్ళి వచ్చాం. ఎవరైనా సరే తిరుపతి వెళ్ళి వస్తే అక్కడ గుర్తు ఏమిటి? వారి తల గుండై ఉంటుంది. ప్రతి వాళ్ళు ఏం నాన్న గుండె అయిపోయావు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే, లేదు నేను తిరుపతి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామిని దర్శించి వచ్చాను అని చెప్పుకునేందుకు తలనీలాలు సమర్పిస్తారు. అంటే మీరు ఒక్కసారి తిరుపతి వెళ్ళి రావడం వలన మీరు ఉండే ప్రాంతంలో ప్రతి వారికి తెలుస్తుంది, తిరుపతిలో వెంకటేశ్వరుడు అనే ఒక మహాదేవుడు ఉన్నాడు, అతని దర్శనానికి రవికుమార్ వెళ్ళి వచ్చారని. దాని వలన ఎంతో కొంత వెంకటేశ్వరుని యొక్క నామస్మరణ మీరుండే ప్రాంతంలో జరుగుతుంది. ఆ స్మరణను లేక ఆ తీర్థ మహిమను వ్యాప్తి చేసేందుకే గుండు కొట్టించుకుంటున్నామే తప్ప వెంకటేశ్వరునికి దేనికి పనికిరాని మన జుత్తు అవసరం లేదు. దీని యొక్క అంతరార్థం ఇదే. అదే విధముగా మన ఇష్టమైన పదార్థమును విడిచిపెట్టడం వలన నేను పలానా మంత్రం చేస్తున్నాను అంటే నేను పట్టుదలతో ఉన్నాను, నా ఇష్టములను విడిచిపెట్టి ఉన్నాను, కాబట్టి వేగం నేను అనుకున్నది చేరుకొని నాకు ఇష్టమైన పదార్థమును తీసుకుంటాను అని ఆతురతతో చేస్తారని ఈ విధానం చేయబడి ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. కానీ దీక్షకు విడిచే పదార్థములకు ఎటువంటి సంపర్కం లేదు. మీరు పదార్థం విడిచినా విడవకపోయినా మంత్రజపం చేయకపోతే మీకు ఫలితం రాదు. కానీ ఇక్కడ ముఖ్య ఉద్దేశము గురువు యొక్క ఆజ్ఞను మేము పాలిస్తున్నాం, గురువు యొక్క ఆజ్ఞను మేము పాలిస్తున్నాము, గురువు యొక్క వాక్యం మీదే మేము ఉన్నాము అని ఒక నిదర్శనం చేయడం కోసమే ఈ విధానం చెప్పబడి ఉన్నది. కొందరు అంటున్నారు గురువుగారు వస్త్రాన్ని విడిచిపెట్టాలా అని. వస్త్రం విడిచిపెట్టేది గృహస్థ ధర్మం ఆచరించే వాళ్లకు కాదు. అది బ్రహ్మచర్య, వానప్రస్థ, సన్యాసాశ్రమంలో ఉండే వాళ్లకు మాత్రమే వస్త్రంపై నిబంధన ఉంటుంది. గృహస్థ ధర్మం ఆచరించే వాళ్లకు వస్త్ర నిబంధనలు ఉండవు. ఒకవేళ వస్త్ర నిబంధన ఉన్నా అది జపం చేయు లేక దీక్ష వహించు సమయంలోనే తప్ప ఇతర సమయంలో వర్తించవలసిన అవసరం లేదు. ఒకవేళ మండల దీక్షలు, అరమండల దీక్షలు, మాసిక దీక్షలు, పక్ష దీక్షలు తీసుకునే వాళ్ళు వస్త్రధారణ చేయవచ్చు. అయితే మీరు ఏదైనా పదార్థంను విడిచిపెట్టి దీక్ష పరిపూర్ణత చెందిన తర్వాత గురువు ముఖంగా ఆ పదార్థాన్ని మళ్ళా స్వీకరించి జీవితాంతం అదే పదార్థమును స్వీకరిస్తూ ఉండవచ్చు. ఇది మన రత్నశ్రీ తొలగ వెసులుబాటు. ఎందుకనగా జీవితం ఒకటే, మరలా ఈ జీవితం వస్తాదని ఎవరూ చెప్పలేరు. ఒకవేళ జీవితం వచ్చినా ఈ జ్ఞప్తి ఉండదు. కాబట్టి అనుభవిద్దాం. ఏదో చేస్తున్నామని అన్ని విడిచిపెట్టవలసిన అవసరం లేదు. మన భౌతికమైన వాంఛలకు వడంబడికలకు లొంగకుండా ఉంటే దానికంటే పెద్ద దీక్ష ఏమీ లేదు. భోగములను విడిచిపెట్టేందుకు ఆసక్తి చూపించాలి. అలా అని ధార్మిక భోగములను విడిచిపెట్టుటకు ఎవరికి అధికారం లేదు. ధార్మిక పరమైన భోగములు అనుభవిస్తూనే సుఖ సంతోషములు పొందుతూనే సకల దీక్షలు చేయవచ్చు. దానికి జనక చక్రవర్తియే నిదర్శనం. అతను చక్రవర్తి అయి భార్యలతో ఉంటూ కూడా శుకమహర్షి లాంటి మహర్షికి గురువు అయ్యారు. అన్ని విడిచిపెట్టినంత మాత్రమున భక్తి పెరిగిపోదు. మనసుకు సంబంధించినది మరియు ఆచార నియమ నిబంధనలకు సంబంధించినదే యోగము. మంత్ర దీక్షలో, యోగ దీక్షలో మనసుతోని కూడా పని లేదు. మంత్ర ఉచ్చారణ స్వచ్ఛముగా ఉండేటప్పుడు, విధి విధానములు ఖచ్చితంగా ఉండేటప్పుడు, పదార్థములు శుద్ధముగా ఉండేటప్పుడు ఆ దేవతపై నీకు మనసున్నా లేకపోయినా విధానపరంగా చేస్తే, అనగా విధులను సక్రమంగా ఆచరిస్తూ చేస్తే ఫలితం తప్పక పొందగలం. అందుకోసమనే మంత్ర సాధనలు పుట్టాయి. మనసే అర్పితమైతే అది భక్తి భావం కింద వస్తుంది. అప్పుడు ఏ మంత్ర సాధనలతోనూ మీకు పని ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే నియమములు ఏమిటి? ఏదైనా సరే Ratnasri Hindu Seva Samaj దగ్గర మంత్రం తీసుకునే భక్తులు తల్లిదండ్రులను తప్పక పూజించాలి. తల్లిదండ్రుల యొక్క గుణగానములు చేయరాదు. ఒకవేళ మీ తల్లిదండ్రులు మంచి వాళ్ళు కాకపోయినా, వారు ఏదైనా సరే ఆచార వ్యవహారములందు లోబడి ఉన్నా మీరు వాళ్ళను విమర్శించుటకు గాని, వ్యతిరేక పదములు చెప్పుటకు గాని, తల్లి గురుండి గాని తండ్రి గురుండి గాని వెనకాతల చెడుగా చెప్పుట గాని పనికిరాదు. ఒకవేళ మీ తల్లిదండ్రులు మీకు అనుకూలంగా లేకపోతే నా ప్రారబ్ధం ఇంతేననుకొని క్షమాపణ చెప్పుకొని ముందుకు వెళ్ళాలి తప్ప వాళ్ళను నిలదీయుటకు మనకి అధికారం ఉండదు. ఒకవేళ అటువంటి సంఘటనలు జరిగేటప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చరిత్ర వలె ఉంటేనే తప్ప చిన్న చిన్న వీటికి పట్టించుకొని తల్లిదండ్రులను నిందించరాదు. గురువుని అతి ఉత్కృష్టమైన ఉన్నతమైన పదంగా చూసుకోవాలి. మీరు ఉండే సమీపంలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయంనకు నెలకు ఒకసారైనా సరే దర్శనానికి వెళ్ళాలి. పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా ఏదైనా ఒకటి సమర్పిస్తూ ఉండాలి. దీని ఉద్దేశం ఏమిటంటే మన హిందూ దేవాలయంలో రక్షించబడాలి అంటే మనం తప్పనిసరి దర్శనం చేయడానికి వెళ్తుండాలి. దక్షిణగా ఎంతో ఇస్తుంటే అక్కడ ఒక పూజారి ఉంటారు, అతనికి కొంతవరకు ఊరట లభిస్తుంది. కాగా సమీప దేవతలకు మనపై బాధ్యత ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నెలకు ఒకసారైనా సరే మనం ఉండే ప్రాంతమునకు సమీపంలో ఉండే దేవాలయమునకు దర్శనానికి వెళ్ళాలి. అది ఏ దేవాలయమైనా పర్వాలేదు, హిందూ దేవాలయం అయితే చాలు. అదే మాదిరిగా మీ సమీపంలో ఎవరైనా సరే కాషాయ వస్త్రధారులు, ఆశ్రమములు, సన్యాసులు ఉన్నేళ్ల రెండు నెలలకు ఒకసారైనా మూడు నెలలకు ఒకసారైనా వెళ్ళి వాళ్ళను దర్శించి వాళ్ళ యొక్క క్షేమ సమాచారమును తెలుసుకొని వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే మనవంతుగా వారికి సహాయం చేసి వారి యొక్క విధానములను అనుసరించకపోయినా పర్వాలేదు గాని వాళ్ళను గౌరవించాలి. వారిలో ఏదైనా పొరపాట్లు ఉంటే వాటిని ప్రచారం చేయకుండా మన వాళ్ళే తప్పు చేశారుగా అని కొంచెం గుట్టుగా ఉంచుకొని వారిని సర్ది చెప్పడానికి ప్రయత్నించి మనవంతుగా వాళ్ళను పోషణ చేయడానికి ప్రయత్నించాలి. వీలు కానప్పుడు కనీసం దర్శనం చేసి వారితో రెండు మాట్లాడుకొని వారితో సన్నిహితంగా మెలగాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ మీకు ఒక వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఇది పూర్తిగా శాస్త్రబద్ధంగానే చెప్తాను. కొంతమంది శిష్యులు లేక కొంతమంది మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, గురువుగారు మాకు సమీపంలో ఒక గురువుగారు ఉన్నారు, అతనికి ఎంతమంది మహిళలతో అక్రమ సంపర్కం ఉంది, లేకపోతే ఇక్కడ ఒక గురువుగారు ఉన్నారు, అతనికి ఒక ఆడదానితో అసాంఘిక సంపర్కం ఉంది, అలాంటి వాళ్ళకు కూడా మేము నమస్కారం చేయాలా అని అడుగుతున్నారు. ఇక్కడ చిన్న వివరణ ఒకటి మనం తెలుసుకోవాలి. ఇది ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. దీనిని నేను మద్దతు చెప్పడం లేదు, మీరు అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే నేను ప్రతి ప్రసంగంలో చెప్తున్నాను, మనం మానవ నిర్మిత సమాజంలో ఉన్నాం. ఆ సమాజం యొక్క వడంబడికలకు లొంగి ఉండక తప్పదు. ఎందుకనగా ఈ సమాజం మనం నిర్మించుకున్నాం. మనం ఓటేసి గెలిపించిన ముఖ్యమంత్రికి మనమే మర్యాద ఇవ్వకపోతే ఎలా? అప్పుడు మనం వ్యక్తిగా అతను మర్యాద తీసినట్టు ఉండదు, మన ఓటుకే మర్యాద ఉండదు, అంటే డెమోక్రసీకే మర్యాద ఉండదు. కాబట్టి అక్కడ ముఖ్యమంత్రికి తప్పక గౌరవించాలి. అంటే మనను మనం గౌరవించుకుంటున్నాం. అదే ప్రకారంగా హైందవ సనాతన ధర్మం నిర్దేశించిన వ్యక్తులను మనం ఎంతో కొంత గౌరవించాలి. లేకపోతే మన యొక్క ధర్మానికి మనం అగౌరవంగా అమర్యాదగా చూసినట్టుగా ఉంటుంది. అలా అని అసాంఘిక కార్యకలాపాలు జరిగేటప్పుడు కూడా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ చిన్న చిన్న తప్పులను భూతద్దంతో చూసి గురువులను నిందించడం కూడా తప్పు. ఎందుకనగా దీనిని శాస్త్ర వివరణగా చెప్పుకోవాలంటే ఒక భార్యాభర్త కలుసుకునేది దాంపత్య జీవనం. ఇది సంసారిక యజ్ఞం. యజ్ఞములలో అతి ఉత్కృష్టమైన శ్రేష్టమైన యజ్ఞము. ఈ యజ్ఞమే సృష్టి మనుగడకు మూల కారణం. అంత పవిత్రమైనది దాంపత్య జీవన సాంగత్యము. రెండవది పరపురుష సాంగత్యము లేక పరస్త్రీ సాంగత్యం. ఇది వ్యభిచారమనే చెప్పాలి. భర్త కాని మగవానితో చేసే సంపర్కము లేక సాంగత్యము వ్యభిచారమే. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి వ్యభిచార దోషములు ఉన్న వాళ్లకు గురువు శుద్ధి చేయగలరు. ఇక్కడ మీరు ఒక ప్రతిపాదనను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఒక స్త్రీ శరీరము భ్రష్టమైనప్పుడు లేక మైలుపడినప్పుడు అనగా కల్మష దేహం అయినప్పుడు కేవలం గురువు మాత్రమే శుద్ధి చేయగలరు. మంత్రశుద్ధి, దేహశుద్ధి, ఇతర శుద్ధులు ఉన్నాయి, అవి చేయగలరు. అది కేవలం గురువుకు మాత్రమే అధికారం ఉంది. ఇది శాస్త్రబద్ధం. అయితే గురువు శిష్యులు చేసే సాంగత్యము సాంగత్యము కాదు, అది ఒక యోగము. ఎలా అంటే మనం చిన్నమస్తా సాధనలో గాని లేక శ్మశాన కాళిక సాధనలో గాని ఇలాగే కొన్ని సాధనలు ఉన్నాయి. ఆ సాధన చేసేటప్పుడు గురు శిష్యులు సాంగత్యం చేస్తూనే చేస్తారు. కానీ నేటి సమాజమునకు, నేటి వ్యవస్థకు ఇది అంత ఆరోగ్యకరమైన విధానమైతే కాదు. దానికి మద్దతు చెప్పడం కూడా తప్పే, విధానం ఉందని చేసుకుని వెళ్ళడం కూడా తప్పే. అయితే ఇదే విధంగా మనం యోగాసనాలు, ఆసనములు చూస్తున్నాం. దానిలో ముద్రలు అంటున్నాం కదా, న్యాసములు అంటున్నాం కదా. వాటిలో చింతాసనం లేక చిత్ర చుంబాసనం, ప్రియ చుంబాసనం అనే పదహారు ఆసనములు ఉన్నాయి. ఇవి దాంపత్య జీవన రహస్యములను తెలియజేస్తాయి. ఒక్కొక్క ఆసనంలో ఒక్కొక్క ప్రక్రియ ఉంటుంది. పుత్ర సంతానము కొరకు లేక స్త్రీ సంతానము కొరకు లేక ఆరోగ్యము స్వశుద్ధముగా ఉంటూ భోగమును అనుభవించేందుకు, అనగా భోగం అనుభవిస్తూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఆరోగ్యం భంగం కాదు. కాగా స్త్రీలకు కొన్నిసార్లు గర్భస్థ దోషములు ఉంటాయి, అనగా గర్భసంచి దోషములు ఉంటాయి. మనం ముఖ్యంగా తెలుసుకోవాలంటే స్త్రీలకు అతి కష్టమైన దోషములు రెండు. ఒకటి మాసిక రజస్వల దోషము, రెండవది గర్భాశయ దోషము. ఈ రెండు దోషములు తీర్చేందుకు కొన్ని ఆసనములు ఉన్నాయి. అవి సంభోగ ప్రక్రియతోనే చేయాలి. అది భర్తతో చేస్తే చాలా మంచిది. అలా వీలు కానప్పుడు గురువులతో చేస్తూ ఉంటారు. వీటిని మనం భూతార్థంతో చూసి వాళ్ళను వ్యభిచారులుగా నిర్ణయించడం తప్పు. అలా అని వాళ్ళు అదే జీవనంగా కొనసాగించడం కూడా తప్పే. ఎందుకనగా అది ఒక ప్రక్రియ, అక్కడతో అది ముగించాలి. తర్వాత శుద్ధి చేసుకోవాలి. ఆ పాపాన్ని మొత్తం గురువు గారే స్వీకరించాలి. ఆ సత్తా లేనప్పుడు, ఆ వ్యవస్థ ఆ గురువు దగ్గర లేనప్పుడు ఇటువంటి ప్రక్రియలు చేయడం చాలా తప్పు, చాలా తప్పు, చాలా తప్పు. కాగా సామాజిక వ్యవహారములకు ఎవరైనా సరే కట్టుబడి ఉండాలి. ఎందుకంటే ఇది మానవ నిర్మిత సమాజం. సమాజాన్ని వ్యతిరేకిస్తూ ఏమి చేసినా దేవతలు కూడా హర్షించరు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పటికైనా సరే వాళ్ళు దెబ్బతింటారు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు గోవుల మంద గాని గోవులు గాని కనిపిస్తే వాటి మధ్యలెళ్ళి అతి వేగంగా ఆ ఆవులను గోవులను తోసుకుంటూ వెళ్ళిపోయి మూర్ఖంగా ప్రవర్తించకుండా గోవులను గోమందలను సన్మానిస్తూ అనగా మర్యాదపూర్వకంగా ఓ పక్కలెళ్ళి దారి తీసుకొని అయినంత వరకు నమస్కారం చేసి ముందుకు సాగాలి. మనం వెళ్తుండే దారిలో ఏదైనా సరే దేవాలయం కనిపిస్తే ఆగి పూజించి వెళ్ళేటంత టైం ఎవరికి ఉండదు. కానీ కనీసం తల వంచైనా సరే నమస్కారం చేస్తూ వెళ్ళాలి. సమీపంలో ఉండే నదిని లేక పుష్కరములను చెరువులలో సంవత్సరానికి ఒకసారైనా సరే స్నానం చేయాలి. ఆ నీళ్లు మీరు స్నానం చేయడానికి వీలు కానివి అయితే అవి తెచ్చి కొంచెం శుద్ధం చేసుకునైనా సరే తలపై చల్లుకుంటూ ఉండాలి. రోజుకి కనీసం ఒక అరగంట సేపైనా సరే మట్టిని తాకుతూ నడవాలి. అనగా పాదరక్షలను విడిచి ఓ అరగంట అయినా సరే భూమిని తాకుతూ నడవాలి. గచ్చులపైన మార్బల్స్ స్టైల్స్ పైన కాదు, మట్టిపై నడవాలి. కనీసం ఒక పది అడుగులైనా నడవాలి. మరలా బంధువులతోనూ మిత్రులతోనూ సాన్నిహిత్యంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా సరే అలజడులు తగువులు అవుతుంటే మనవంతుగా తగ్గించడానికి ప్రయత్నించాలి, లేక కొంచెం దూరంగా ఉండాలి తప్ప మనం అక్కడ యజ్ఞంలో నెయ్యి పోసేలా చేయకూడదు. ఏ మతస్థులకైనా ఏ ధర్మంలో ఉన్నా సరే అయినంత వరకు వాళ్ళు గౌరవించాలి, లేకపోతే వారి నుండి కొంచెం దూరంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న మంత్ర దీక్ష యొక్క రహస్యములు, మంత్రం యొక్క బీజాక్షర సంపుటిత రహస్యములు గురువుతో తప్ప ఇతరులతో చర్చించరాదు. ఈ విధానంలో ఇతర గురువులతో కూడా ఈ మంత్ర రహస్యముల విషయంలో చర్చించరాదు. ఒకవేళ చర్చించాలనుకుంటే, ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ఎవరి దగ్గరైతే మంత్రం తీసుకున్నారో ఆ గురువుని ఆశ్రయించాలి తప్ప ఇతర గురువులతో కూడా చర్చించుటకు వీలుండదు. కారణం ఏమనగా ఒక్కో గురువు ఒక్కొక్కలా చెబుతారు. దాని వలన మీరు ముందు తీసుకున్న మంత్రం యొక్క విధానంలో గాని లేక గురువు యొక్క విధానంలో గాని వాళ్ళు చెప్పే మాటలు బట్టి మీ మనసు ఏమాత్రమైనా సరే వ్యాకులత చెందితే మీరు దీక్షను పరిపూర్ణత చేయలేరు. మీ మనసు వ్యాకులత చెందుతుంది. దాని వలన దేవత ఆగ్రహానికి లేక విధానం యొక్క పొరపాట్లకు దారి తీయవచ్చు. అందుకోసమని ఏ గురువుని ఆశ్రయించుటకు వీలుండదు. ఒకవేళ మీరు అటువంటి గురువుని ఆశ్రయించినప్పుడు ముందు గురువు చెప్పే మంత్రంలో గాని లేక దీక్ష విధానంలో గాని తప్పులున్నాయని తెలిస్తే మీరు ఓ భూజపత్రము తీసుకొని ఆ మంత్రమును ఆ భూజపత్రముపై రాసి గురువు సమక్షమునకు, అనగా ముందు ఎక్కడైతే మీరు మంత్రం తీసుకుని ఉన్నారో ఆ గురువు సమక్షమునకు వెళ్ళి, గురువు గారు ఈ మంత్రమును ఈ రోజు నుండి నేను విరమిస్తున్నాను అని చెప్పి గురువుకు సమర్పణ చేసి ఓ నమస్కారం చేసి విడిచి వచ్చేయాలి. అలా కానప్పుడు మంత్రం తీసుకున్న గురువు సమక్షంలో మీరు మంత్రం తీసుకున్న మంత్రమునకు యథాశక్తి యజ్ఞము చేసి పూర్ణాహుతి సమర్పించి ఆ మంత్రమును ఆ గురువుని అక్కడ విడిచిపెట్టి కొత్త గురువును ఆశ్రయించాలి తప్ప ఇద్దరు గురువులు ఉండుటకు వీలుండదు. ఎందుకనగా శాస్త్రధర్మంలో చాలా కఠినంగా ఈ విధానం చెప్పబడి ఉన్నది. ఎవరైనా సరే నాకు ఇద్దరు నాన్నలున్నారు అని చెప్పలేరు కదా. ఏ స్త్రీమూర్తి అయినా సరే నాకు ఇద్దరు భర్తలు ఉన్నారు అని చెప్పలేదు కదా. అదే విధంగా ఏ సాధకుడు కూడా నాకు ఇద్దరు గురువులు ఉన్నారు అని చెప్పకూడదు. ఇద్దరు తండ్రులున్నారు, ఇద్దరు భర్తలు ఉన్నారు అన్న మాట ఎంత తీక్షణంగా ఉంటుందో ఇద్దరు గురువులు ఉన్నారన్న మాట కూడా అంత తీక్షణతకు దారితీస్తుంది. కొంతమంది కొంతమంది గురువుల దగ్గర మంత్రం తీసుకుని పంచాంగ విధులు పూర్తి చేసి ఇంకో గురువుని ఆశ్రయిస్తున్నారు. అది క్షేమదాయకం. మీరు ఏదైనా మంత్రం ఒక దగ్గర తీసుకున్నారు, ఆ పంచాంగ విధులు పూర్తి చేసేశారు, అక్కడికి ఆ గురువుని ఆ మంత్రముని అక్కడ ఉంచి మీరు అయినంత వరకు ఆ మంత్రమును జపం చేసుకుంటూ మీరు ఇంకో గురువుని ఆశ్రయించవచ్చు. అంటే అవసరం బట్టి ఆశ్రయించవచ్చు. ఒకవేళ ముందు గురువు ఇచ్చిన మంత్రము పూర్తి కాని ఎడ్ల లేక పంచాంగ విధులు పూర్తి కాని ఎడ్ల ఈ మధ్యన ఏదో మీకు అవసరం వేరే గురువుతో వస్తే మంత్రం తీసుకున్న గురువు వద్దకు వెళ్లి, గురువు గారు నాకు ఈ ప్రక్రియ చేయాలి, నాకు ఇది అవసరం ఉంది, నా జీవితానికి ఈ ప్రక్రియ అతి ఆవశ్యకము అని చెప్పి ఆ గురువు యొక్క అనుమతి మీద ఇంకో గురువుని ఆశ్రయించుట కొంతవరకు పర్వాలేదు. పంచాంగ విధులు పూర్తి చేసిన తర్వాత గృహస్థ ధర్మంలో ఉండే వాళ్ళు ఏదైనా ఇతర గురువులను ఆశ్రయించవచ్చు. కానీ ఇది బ్రహ్మచారులకు, వానప్రస్థులకు, సన్యాసులకు ససేమిరా పనికిరాదు. శివశక్తి స్వరూపులారా, మీరు ఏ దేవత యొక్క మంత్రమును జపం చేస్తున్నారో, మీరు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారో ఆ దేవత యొక్క స్మరణలు, ఉచ్చరణలు వింటూ ఉండాలి. ఒకవేళ ఆ దేవతకు వ్యతిరేకంగా ఎవరైనా చెప్తే అక్కడ క్షమాపణ చెప్పుకుని అక్కడ నుండి బయటకు వచ్చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవత నింద మరియు మనం జపం చేస్తున్న అధిష్టాత్రి దేవత యొక్క నిందలు లేక వ్యతిరేక మాటలు ఎవరు చెప్పినా వినకూడదు. ఇది అన్నిట్లో ముఖ్యమైనది. కాగా మన హైందవ సనాతన ధర్మంలో వస్తున్న పర్వదినములకు తప్పక పాలించాలి. పూర్తిగా పాలించకపోయినా, ఆ రోజు విధులన్నీ నిర్వర్తించకపోయినా ఆ రోజు వచ్చే దేవతను అనగా ఆ పర్వదినమునకు అధిష్టాత్రి దేవతను మనం మనసులోనైనా స్మరించాలి. పని ఉండేవాళ్ళు, పరుగుల జీవితంలో ఉండేవాళ్ళు పనిలో పుండైనా సరే ఆ దేవతను స్మరించుకుంటే చాలు. గాని పూర్తిగా విడిచిపెట్టి ఖాతరు చేయకుండా ఉండడం దేవత అపరాధమే అవుతుంది. ఇది తప్పనిసరి ఆచరించవలసిన విధి. అయితే గురువుగారు ప్రతిరోజు క్యాలెండర్ చూసుకొని ఈ రోజు ఏటుంది, ఈ రోజు ఏటుంది అని చూసుకొని చేయాలా? అవసరం లేదు. ముఖ్య దేవతలు ఐదుగురు మనం చెప్పి ఉన్నాం కదా, పంచాయతన దేవతలు. గణే నారాయణే దుర్గే శివస్య భాస్కర తదా. వినాయకుడు, విష్ణువు, దుర్గా మరియు శివుడు, సూర్యుడు. ఈ పర్వదినమునందు ఆ దేవతను ఎంతో కొంత మననం చేస్తూ ఉండాలి. ఇతర దేవతలు తీక్షణ దేవతల యొక్క దినములు వచ్చేటప్పుడు పూజలు చేస్తే మంచిది, చేయకపోయినా అంత పట్టింపు ఉండదు. కానీ దశమహావిద్యలలో దశమహావిద్యాది దేవతలు జపములు చేసేవాళ్ళు దశమహావిద్యల యొక్క పది మంది దేవతల యొక్క పర్వదినములు తప్పక పాలించాలి. ఇది ఒక విధానం. ఎందుకనగా దేవత స్వశుద్ధముగా మీ ఇంటికి వచ్చింది, ఆమెను లేక ఆ దేవతను గౌరవించక తప్పదు. అదే విధంగా జప సమయంలో గాని పూజా సమయంలో గాని నాభి కంటే కిందకు తాకుతూ ఎటువంటి పూజాది విధులు గావించకూడదు. గురువు సమక్షంలో కూర్చుండేటప్పుడు గాని గురువుతో సంభాషించేటప్పుడు గాని నాభి కంటే కింద తాకుతూ లేక గిల్లుకుంటూ బక్కురుకుంటూ మాట్లాడుట వీలుండదు. వీలైనంత వరకు ముడుకులను పాదములను గురువుకు దర్శనం కాకుండా చూసుకొని మాట్లాడుట చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పటికే ప్రసంగం పెద్దదైపోతుంది కాబట్టి మిగతా విషయాలు రెండో ప్రసంగంలో అందిస్తున్నాను. వీలైనంత వరకు వినండి. ఇవి రత్నశ్రీ పద్ధతులే కాదు, హైందవ సనాతన ధర్మం నిర్దేశించిన ముఖ్య విధులు. ఆచరించదగినవన్నీ ఆచరించండి. లేనప్పుడు కొంచెం నమస్కరించి క్షమాపణ చెప్పుకునే చాలు. లేకపోతే ఆ దేవతను స్మరించినా చాలు. విధులు ఉన్నాయి, చేస్తే మంచిది. లేనప్పుడు దేవతకు కొంచెం మెప్పించేలా వ్యవహరించినా చాలు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు పొందాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.